హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already muggulu series అనేవి చూస్తున్నారు కదండి. ఇది ఇంకొక ముగ్గు అనమాట అండి. ఇది కూడా చిన్నగా సింపుల్గానే ఉంటుందండి, లోటస్ ముగ్గు. ఇది కూడా సేమ్ లెవెన్ చుక్కలు పెట్టాలి, ఆరు వచ్చేంత వరకు పెట్టాలి. ఇది కూడా మధ్య చుక్కేనండి. ఇది కూడా సింపుల్గా చిన్నగా బాగుంటుందన్నమాట ముగ్గు అనేది. ముగ్గు అనేది వేస్తున్నాను. నెక్స్ట్ అయితే వైట్ పెయింట్ వేసేస్తాను. దీనికి కూడా సేమ్ అలాగేనండి. కలర్స్ అనేవి మనకి టైం ఉంటే వేస్తాను, లేకపోతే కనుక ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వేసేసి ఇంకా ఇవన్నీ నార్మల్ వైట్ పెయింట్ వేసి వదిలేస్తాను అనమాట.
దీంట్లో ఇలా పెట్టాము, గుర్తుందా? ఇలా ఉంటుంది. ఇలా వీడియో తీస్తున్నాను. ఏంటి గేట్లో?
లేదు, నేను వీడియో తీస్తున్నా.
ఇలా ఈ ముగ్గులన్నీ పెట్టి ఇలా పెయింట్ వేసేటప్పటికే చాలా టైం అనేది అయిపోయిందండి. ఇప్పుడైతే నైట్ అయిపోయింది. నేను ఫ్లాష్ వేసి వేస్తున్నాను అనమాట, అందుకనే మనకి క్లారిటీ అనేది సరిగ్గా లేదు. మళ్ళీ నేను టోటల్గా మార్నింగే ఒకసారి ఒక వీడియో అనేది తీస్తాను, అప్పుడు టోటల్ ముగ్గు అనేది చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.